రామరావణ యుద్ధంలో రాముడు కుంభకర్ణుని సంహరించిన తరువాత రాముని ఎదుట మరో కుంభకర్ణుడు మాదిరిగా కనిపించిన రాక్షసుడు ఎవరో మీకు తెలుసా? శ్రీరాముడి సేన యుద్ధంలో విజయం సాధిస్తూ ఉండగా ఒక్కసారిగా ఓ మహాభయంకర రూపం యుద్ధ భూమిలోకి ప్రవేశించింది. అతడి శరీరం కుంభకర్ణుని తలపించేంత భారీగా, అతని ప్రతి అడుగు భూమిని కంపించేలా ఉంది. అతడిని చూసిన వానర సైన్యం భయంతో పరుగులు పెడుతుంది. రాముడు కూడా ఆశ్చర్యపోయి మనసులో అనుకున్నారు, కుంభకర్ణుడు చనిపోయాడు కదా, ఇది ఎవరు అని. వెంటనే విభీషణుడిని అడిగారు. విభీషణుడు చెప్పారు, ఓ రాఘవ, ఇతడు కుంభకర్ణుడికి పోలిక గల అతికాయుడు. ఇతడు బ్రహ్మదేవుని తపస్సుతో అనేక వరాల్ని పొంది దేవతలని యక్షకుల్ని కూడా ఓడించిన మహారాక్షసుడు. అతికాయుడు యుద్ధ భూమిలో తుఫానులా విజృంభించాడు. నీలుడు, అంగదుడు తదితరులు అతనిపై దాడి చేసిన అతికాయుడు ఒక్క చేతితో వారిని విసిరిపారేశాడు. ఇది చూసిన లక్ష్మణుడు కోపంతో అతికాయుడిపై దాడికి వెళ్లారు. కానీ అతికాయుడు బలం ముందు లక్ష్మణుడికి చేత కాలేదు. చివరికి ధర్మాన్ని రక్షించేందుకు శ్రీరాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి అతికాయుణ్ణి సంహరించారు. ఈ ఘట్టం మనకు ఏం చెబుతుందో తెలుసా? బలం, శక్తి ఎంత ఉన్నా అధర్మం, అహంకారం ఎప్పుడూ ధర్మాన్ని దాటి నిలవదు. ధర్మమే ఎప్పుడూ గెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.